యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్వాభాద్ర నక్షత్రం వారు ధనాన్ని విశేషంగా ఎలా పొందగలుగుతారో తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రం ఇది మనుష్య గణానికి చెందింది. జంతువు సింహం. ఈ నక్షత్రాన్ని ఆరాధించడం వలన ఇతరులను పరిపాలించే, ఆజ్ఞాపించే శక్తి లభిస్తుంది. వీరు ఆకర్షణీయంగా కనబడతారు. నీతి నిజాయితీ అంటే వీరికి ప్రాణ సమానం. ప్రాణాలు పోయినా వీరు నమ్ముకున్న ధర్మ మార్గం నుండి వెనుదిరగరు. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఆశావాదులు. భవిష్యత్తుపై గాఢ విశ్వాసంతో పనిచేస్తారు. వీరికి పూర్తిగా నమ్మకం కుదరనిదే ఇతరులకు ఉపకారం చేయరు. రీసెర్చ్కి సంబంధించిన ఎటువంటి వృత్తి వ్యాపారాలనైనా రాణిస్తారు. గృహిణిగా, కార్యకర్తగా, నాయకురాలుగా ఆడవారు ప్రతిభను కనబరచగలరు. భోజన ప్రియులు ధనికులై ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే ఆకస్మిక లాభాలు ఉంటాయి. 24 నుంచి 33 సంవత్సరాల మధ్య అన్ని విధాలా బాగుంటుంది. అదేవిధంగా 40 నుంచి 54 సంవత్సరాల మధ్య ఆశలు ఆశయాలు నెరవేరుతాయి. తల్లికి దూరంగా కానీ ఆమె ప్రేమ కరవవుట కానీ ఉంటుంది. వీరు శాస్త్రసమ్మతంగా దైవాన్ని నమ్ముతారు కానీ మూఢాచారాలను నమ్మరు. పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు పాటించవలసిన కొన్ని పరిహారాలు ఏవంటే, పుట్టింటి నుంచి 2 దీపపు కుందులను తెచ్చుకొని స్త్రీలు ప్రతినిత్యం దీపాలను వెలిగిస్తుండాలి. ఊరి బయట లేదా ఆరు బయట ప్రదేశాన చీమలు ఎక్కువగా ఉన్న చోట గురువారం కిలోకి తక్కువ కాకుండా చక్కెర పోసి వాటికి ఆహారాన్ని కల్పించాలి. శ్రీ వెంకటేశ్వర క్షేత్రాలను దర్శించండి. తిరుపతి, ద్వారకా తిరుమల. ప్రతి శనివారం ఉపవాసం ఉండటం, కనీసం ఒక పొద్దు పాలన అయినా పాటించడం, తప్పక దీపారాధన చేయడం వీరికి గొప్ప పరిహార క్రియలు. ఒంటరిగా జీవించే సాధువులకు నెయ్యిని దానం ఇయ్యడం, మంచి రకం బియ్యాన్ని మీరుండే ఇంటికి పడమర దిక్కుగా గల శివాలయంలోని బ్రాహ్మణులకు దానమిచ్చుట వలన గురుగ్రహ బలం పొందవచ్చు. 9 వత్తుల దీపం నేతితో ఈశాన్య దిక్కులో పెట్టడం వలన, గురుస్తోత్రం చేయటం వలన శుభాలు పొందవచ్చు. గురువారం ఏకాదశి తిథి వచ్చిన రోజున రావి చెట్టు కొమ్మను తెచ్చి గురుస్తోత్రం చేసి ఇంటి గుమ్మానికి గాని గుమ్మం ముందు భాగంలో కానీ కట్టుట వలన గురుగ్రహ పీడ నివారణ జరుగుతుంది. నారింజ, బత్తాయి, మామిడి పళ్లను, చిక్కటి మజ్జిగను దానం చేయటం వలన కొన్ని బాధల నుంచి నివారణను పొందవచ్చు. ఈ నక్షత్రంలో పుట్టినవారు కుంకుమ పువ్వును నానబెట్టి బొట్టుగా ధరించడం వలన కూడా గురుగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు. మూలికాధారణ. రావి అంటే అశ్వత్థ లేదా బారంగి చెట్టు వేరును గురువారం కానీ పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర దినాల్లో కానీ తీసుకువచ్చి పసుపు దారంతో కట్టి గురుగ్రహ ఆరాధనలు చేసి గురుహోరాలు ధరించటం వలన కొన్ని బాధల నుంచి విముక్తిని పొందవచ్చు.